Value Zone Hyper Mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
హోటళ్ళు, రెస్టారెంట్లలో భోజనాలు, టిఫిన్లు చేయాలంటేనే గుండె దడపుడుతుంది. వారు సర్వ్ చేసే ఫుడ్స్లో ఈగలు, బొద్దింకలు, సచ్చినటువంటి సరీసృపాలే కాదు, తాజాగా తాగి పారేసిన సిగరెట్ పీకలు కూడా దర్శనమిస్తున్నాయి. ఒకప్పుడు సెలవు దినాల్లోనో లేదంటే పుట్టినరోజు నాడో పెళ్లి రోజున నాడో కుటుంబం అంతా హోటల్కి వెళ్ళడం అన్నది సరదా. ఇక నగరానికి ఏదో పని మీద వచ్చినా కూడా వాళ్ళు ఖచ్చితంగా రెస్టారెంట్ల బాట పడతారు. అయితే ఇటీవల కాలంలో రెస్టారెంట్ ఫుడ్లో బయటపడుతున్న రకరకాల జీవుల పార్థివ దేహాల్ని చూసినప్పుడు అమ్మో, ఇలాంటి రెస్టారెంట్లలోన మనం ఇన్నాళ్ళు ఇష్టంగా డిన్నర్ చేసింది అనిపించి తీరుతుంది. కడుపులో కలవరం మొదలవుతుంది. తాజాగా ఆర్టీసీ క్రాస్ రోడ్లోని ఓ పేరున్న రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ తినేందుకు ఆర్డర్ ఇచ్చిన ఓ కస్టమర్కు దాన్ని సగం ఆరగించిన తర్వాత బిర్యానీ మధ్యలో తాగి పడేసిన సిగరెట్ పీక దర్శనమిచ్చింది. అది చూసి ఒక్కసారిగా వాంతులు చేసుకునే పరిస్థితి తలెత్తింది. ఈ విషయాన్ని రెస్టారెంట్ యాజమాన్యం లైట్ తీసుకుందంటూ ఆ కస్టమర్ వాపోవడం చూస్తే నగరంలోని హోటళ్ల, రెస్టారెంట్లలో పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థమవుతుంది. ఇలాంటివి మళ్లీ మళ్లీ జరగకుండా చూడవలసిన బాధ్యతను ఆయా హోటళ్ల యాజమాన్యాలు ఎందుకు గుర్తించడం లేదు అనేందుకు సమాధానం దొరకడం లేదు. వంటకు ఉపయోగించే పాత్రలు శుభ్రంగా ఉన్నాయో లేదో చూసుకోకపోవడం, కూరగాయల్ని ఉపయోగించే సమయంలో వాటిని జాగ్రత్తగా పరిశీలించలేకపోవడం, కిచెన్ రూములు అపరిశుభ్రంతో కంపు కొడుతున్నా పట్టించుకోకపోవడం, పరధ్యానంగా పదార్థాలు తయారు చేయడం లాంటి నిర్లక్ష్యపు ప్రవర్తన వల్లే ఇలాంటి పరిస్థితులు తలెత్తుతున్నాయి. ఇలాంటి పరిస్థితులకు అడ్డుకట్ట వేసే దిశగా రెస్టారెంట్ యాజమాన్యాలు చర్యలు తీసుకోకపోతే కొంతకాలం తర్వాత హోటళ్లకు, రెస్టారెంట్లకు వెళ్లాలంటేనే జనం భయపడే పరిస్థితి తలెత్తి తీరుతుందంటున్నారు ప్రజలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.